ఇప్పుడు ఎలాగంటున్నారంటే ఇప్పుడు ప్రతి వరదకి కూడా రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసిన తర్వాత మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తేనే వస్తాయి అంటున్నారు.
నుంచి కింద
ఆ ప్రమాద హెచ్చరిక అనేది అక్కడ చూసుకునేటప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది అంత పలవండి, ఉత్తరాన్ని మునిగిపోతుంది.
పెరుగుతుంది.
ఈ 4 రోజుల నుంచి ఆల్రెడీ నీళ్ళంటే నీళ్ళు తాగి బతకాలంటే అక్కడ కుదురుతుంది. గ్యాస్ పొయ్యి మీద వండుకునే పరిస్థితే కాదు ఈ ఊరు.
అవును.
మామూలుగా పొలాల కట్టల మీద వండుకుంటారు. ఇప్పుడు అవి వండాలంటే వండుకుంటాం అవ్వదు. గ్యాస్ రేట్లు విపరీతంగా పెరిగిపోయింది. అవి గ్యాస్ కూడా ఫుల్గా ఉండలేదు. దాని మీద వండుకోవాలంటే కుదరదు. మళ్ళీ ఏడుకోటికి రావాల్సి వస్తుంది, పిల్లలు సీటు మడికి దీనికి రావాల్సి వస్తుంది, లేకపోతే డబ్బులు పెట్టుకుని మళ్ళీ హోటల్లో కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ 50 పొట్లాలు 60 పొట్లాలు ఎక్కడ సరిపోతాయని ఇందాక అడిగితే ఆనాకు పెంచుతామన్నారు. ఆనాకు పెంచడం కాదని పెంచండి, పెంచకపోతే ఎలా కుదురుతుంది, వండుకుంటాకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎక్కడెక్కడ నానిపోయి నానిపోయి ఉంటుంది, పొలాలు కూడా తడిసిపోయి ఉన్నాయి. రాత్రి నిన్న వర్షం కురిసింది, రాత్రి నానిపోయి ఉన్నాయి. మరి వండుకోకపోతే ఎలా, మరి వండుకుంటాకైతే మాకు విధానం లేదు కాబట్టి మాకు భోజనం పొట్టలు కంపల్సరీ కావాలని చెప్పామండి. నీళ్ళు ఇచ్చేస్తే సరిపోతుంది, వాటర్ ఇస్తే మాకు ఎవరికి కావాలి, వాటర్తో పాటుగా భోజనాలు కూడా కావాలి కదా. అప్పటికే ఇవాళ ఐదో రోజు మరి ఇంకా ఇంకా ఇదేం లాగట్లేదు, ఇంకా పైన ఇంకా పెరిగిపోతుందని చెప్పామండి. ఇది ఇవాళ పెంచుతామని సాయంత్రం పెంచుతామని చెప్పారండి. ఎంతవరకు నిజమో మరి తెలియదండి.
ఇప్పుడు
చంటి పిల్లలు ఒకటి ఉన్నారండి మరి.
నేను ఈవేళ ఇది సఖినేటిపల్లి లాకుపేట, అదేవిధంగా టేకిశెట్టిపాలెం చూశాను, అప్పనరావులంక గ్రామాలు పడవ మీద తిరిగాను నేను. 3 గ్రామాల్లోనూ కూడా సబ్మెర్జ్ అయిపోయి ఉంది. ఎక్కడ చూసినా నీరు. ప్రజలందరూ భయం భయంగా ఏటుగట్ల మీదకి వచ్చి వాళ్ళు తలదాచుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలు అయినట్లయితే ఇంకా నీటిలోనే ఉన్నారు. నేను చాలామందిని అడిగాను, అమ్మ ఏంటి ఈ 6 రోజుల నుంచి ఏంటి మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా వస్తున్నాయా ఏంటంటే ఏమీ లేవు కానండి, కనీసం మాకు ఒక మంచినీళ్ళు తప్ప మేము ఎలా ఉన్నామో పలకరించే నాదుడే ప్రభుత్వ పరంగా ఇంతవరకు ఎవరు రాలేదండి. మీరు వచ్చారు, మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ మాకు కనీసం పాలు ప్యాకెట్లు అయినా మన ఇంట్లో పసిబిడ్డలు ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, పాలు ప్యాకెట్ అయినా ఓ బిస్కెట్ పొట్లమైనా ఇస్తే మేము ఆ చంటి పిల్లల్ని మేము ఓదార్చుకుని వాళ్ళని కాస్త వాళ్ళ యొక్క ఆకలి బాధ తీర్చడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. అంచేత మాకు ప్రభుత్వం ఏం చేసిందనేది కాదు, కానీ కనీసం 6 రోజుల నుంచి వర్షాల్లోని తద్వారా ఈ వరదల్లోని చిక్కుకుపోయినటువంటి మా కుటుంబాలని కనీసం చూసే నాదుడు లేడు అన్నటువంటి మాట మమ్మల్ని చాలా బాధిస్తూ ఉంది. మాకు కాస్త వెసులుబాటుగా కొంత డబ్బు ఇచ్చేవారు. అప్పుడేమో బియ్యం ఇచ్చేవారు కాంగ్రెస్లో. దరిమిలా మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 4,000 రూపాయలు ఇచ్చేవారు. 4,000 రూపాయలు కూడా ఆయన ఉన్నటువంటి 5 సంవత్సరాలు విధిగా ఇచ్చాడు. తర్వాత మరలా వారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన 4,000 కాదు అని 10,000 రూపాయలు చేశాడు. ఆయన 5 సంవత్సరాల కాలంలో 10,000 రూపాయలు యథావిధిగా ఎక్కడ లేట్ లేకుండా ఏప్రిల్ మే నెలలో ఆ డబ్బుని ఇచ్చేవాడు. మరలా ఇప్పుడు ఎన్నికల ముందు మీకు 10,000 కాదు 20,000 ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసి, అది ఇస్తే ఏప్రిల్ మేలో ఇవ్వాలి. ఏప్రిల్ మేలో ఎలక్షన్స్ హడావులు ఉన్నారు కనుక కనీసం జూన్ కానీ జూలై కానీ ఇవ్వాలి. ఈ 2 నెలల్లోనే ఇవ్వలేదు. తర్వాత వచ్చే నెల ఏమో ఆగస్టు వస్తుంది. అంచేత మీరు హామీ ఇచ్చిన ప్రకారంగా ఆనాడు 4,000 రూపాయలతో మీరు ప్రారంభించారు, 10,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఇప్పుడు మరలా మీరు నాకు ఓటేస్తే నేను మీకు ఇదిగో 20,000 చొప్పున ఇస్తాను అన్నటువంటి మీ వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకోండి, త్వరితగతిని మాకు ఇవ్వండి, ఇప్పించండి అన్నటువంటి ఒక నినాదం అయితే ప్రజల నుంచి, ముఖ్యంగా మత్స్యకార కుటుంబాల నుంచి ఈ యొక్క ఆవేదన, ఈ ఆందోళన వాళ్ళు వెలబుచ్చారన్నటువంటి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ నేను ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, అప్రమత్తంగా ఉండండి. మనం లోతట్టు ప్రాంతాల్లో ఉన్నాం. అనేక రకాలైనటువంటి విషపు జంతువులు కానీ, విషపు పురుగులు కానీ, లేకపోతే అనారోగ్యాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే నేను గమనించాను, ప్రతి ఏటుగట్టుల దగ్గర కాస్త మెడికల్ క్యాంపులు పెట్టారు. వాటిని ఏదైనా చిన్న చిన్న అనారోగ్యాలు వస్తే దాన్ని అన్నింటినీ